జయసుధ హీరోయిన్గా మొదట నటించిన సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్లో వచ్చిన లక్ష్మణరేఖ. పండంటి కాపురం సినిమాతో అరంగేట్రం చేసిన తర్వాత ఒకటి రెండు సినిమాల్లో విలన్గానో లేకపోతే చేశామంటే చేశాం అనే క్యారెక్టర్స్లోనో యాక్ట్ చేసింది. అయితే హీరోగా నటించి గుర్తింపు తెచ్చుకున్న సినిమా అయితే లక్ష్మణరేఖే. తనకు భవిష్యత్తులో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చిపెట్టింది ఈ మూవీ. గ్లామర్, విషాద పాత్రల్లో కన్నాంబ, సావిత్రి, వాణిశ్రీల తర్వాత స్థానం జయసుధదనే చెప్పుకోవచ్చు. అయితే సందేశాత్మక సినిమా. ఓ జడ్జి గారమ్మాయి తండ్రి మాటలను పెడచెవిన పెట్టి పెళ్లిపీటల మీద నుంచి ప్రియుడితో లేచిపోతుంది. ఆ దొంగ ప్రియుడు వేశ్య గృహానికి అమ్మేస్తాడు. ఆ దొంగ ప్రియుడిని చంపేసి జైలుకు వెళ్ళిపోవడంతో సినిమా ముగిస్తుంది. జయసుధ గ్లామరస్గా మోసపోయిన యువతిగా కోర్టు సీనులో చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా టైంకు పెద్ద అనుభవం కూడా లేకపోయినా పెద్ద యాక్టర్గా తన నటనను ప్రదర్శించింది.